నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం అందరికీ ఎంతో ఉపయోగపడే ఒక కిచెన్ టిప్ గురించి తెలుసుకుందామండి. అందులో ఈరోజు మనం వెల్లుల్లిని ఎక్కువ రోజులు పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో చూసేద్దామండి. మామూలుగా మనం వెల్లుల్లిని మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు ఒక రెండు రోజులు ఎండలో పెట్టేసేసుకోవాలి. ఇదే విధంగా డైరెక్ట్గా పెట్టకుండా చూడండి, ఈ విధంగా అన్ని సపరేట్గా తీసేసుకోవాలి. మామూలుగా మనం అలాగే పెట్టేసామంటే అవి చచ్చుబడినట్టు అయిపోయి నల్లగా బూజులాగా వచ్చేసి పాడైపోతాయండి. సో ఈ విధంగా మనం అన్ని సపరేట్ చేసుకున్న తర్వాత ఈ పొట్టును కూడా మనం వేస్ట్ చేయకుండా, దోమలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పొగ వేసుకోవడానికి యూజ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఈ విధంగా అంతా సపరేట్ చేసుకున్న తర్వాత ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్లో కానీ ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, ఎందుకంటే కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి ఆ ఘాట్ అనేది పోతుంది. లేదు ఇలాంటి వెడల్పుగా ఉన్న డబ్బాలో వేసేసుకోవాలి, మూత పెట్టకూడదు. ఇలా గాలికి ఆరుతూ ఉండాలి. మనకు కావాలన్నప్పుడు తీసుకొని వాడుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి.